Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ పదో తేదీ సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతిని ఏ విధంగా పూజిస్తే అన్ని సంకటములు కష్టాలు తొలగింపజేసుకొని గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆశ్వీజ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి శుక్రవారం వచ్చింది. ఆశ్వీజ మాసం అంటేనే అమ్మవారికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టం. ఆ రోజు సంకష్టహర చతుర్థి వచ్చింది కాబట్టి ఆశ్వీజ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు గణపతిని పూజిస్తే లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా అక్టోబర్ పది శుక్రవారం ఆశ్వీజ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి మీ గృహంలో లక్ష్మీ గణపతి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ గణపతి అంటే గణపతి తన ఎడమ ఊరు మీద తన దేవేరి అయినటువంటి సిద్ధిలక్ష్మి అమ్మవారిని కూర్చోబెట్టుకున్నటువంటి ఫోటోను లక్ష్మీ గణపతి ఫోటో అంటారు. అంతేగాని లక్ష్మీదేవి గణపతి పక్క పక్కనే ఉంటే దాన్ని లక్ష్మీ గణపతి అనరు. గణపతి తన ఎడమ ఊరు మీద, తన ఎడమ తొడ మీద లక్ష్మి సిద్ధిలక్ష్మి తన భార్య తన దేవేరిని కూర్చోబెట్టుకున్నటువంటి ఫోటోను లక్ష్మీ గణపతి ఫోటో అంటారు. ఒకవేళ ఈ ఫోటో లేకపోతే ఏం చేయాలి? ఏ గణపతి ఫోటోకైనా సరే బొట్లు పెట్టి కొబ్బరి నూనెతో దీపం వెలిగించుకొని తెలుపు రంగు పుష్పాలతో పూజ చేయండి. సహజంగా గణపతికి ఎరుపు రంగు పుష్పాలంటే ఇష్టం. కానీ ఆశ్వీజ మాసంలో సంకష్టహర చతుర్థి శుక్రవారం వచ్చింది కాబట్టి ధన కనక వస్తువాహన ప్రాప్తి కలగాలన్నా లక్ష్మీ గణపతి అనుగ్రహం కలగాలన్నా ఎరుపు రంగు పుష్పాలతో పాటు తెల్లటి పుష్పాలతో కూడా గణపతిని పూజించండి. గణపతిని పూజించేటప్పుడు చదవాల్సిన మంత్రం ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇది ఒక మంత్రం. రెండో మంత్రం నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది రెండో మంత్రం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః మొదటి మంత్రం. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః రెండో మంత్రం. ఈ రెండు మంత్రాలు చదువుతూ ఎర్ర పుష్పాలతో తెల్ల పుష్పాలతో పూజ చేయండి. గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. దాంతోపాటుగా తెలుపు పదార్థాలు పటిక బెల్లము ఇలాంటివి కూడా నైవేద్యంగా సమర్పించండి. అలాగే మీకు వీలైతే గణపతి స్వరూపాలలో స్ఫటిక గణపతి అని ఉంటుంది.
తెలుపు రంగులో ఉన్న గణపతి విగ్రహం, స్ఫటిక గణపతి విగ్రహం. ఈ స్ఫటిక గణపతి విగ్రహానికి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఎవరైనా సినిమాల్లో ఛాన్సుల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, టీవీల్లో ఛాన్సుల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, సంగీతంలో మంచి ఛాన్స్ వచ్చి టాప్ పొజిషన్కి వెళ్ళాలని భావించేవాళ్ళు, నాట్యంలో అత్యున్నత స్థాయికి ఎదగాలని భావించే వాళ్ళందరూ కూడా ఆశ్వీజ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి స్ఫటిక గణపతిని పెట్టుకొని పూజ చేయండి. స్ఫటిక గణపతికి తెల్ల పుష్పాలతో పూజ చేయండి, తెల్లటి పదార్థాలు నైవేద్యం పెట్టండి. అయితే స్ఫటిక గణపతి అందుబాటులో లేకపోతే ఏం చేయాలి? ఏ గణపతికైనా తెల్ల పుష్పాలతో పూజ చేయండి, తెల్లటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించండి. అలాగే సాయంకాలం పూట వీలైతే గణపతి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో, ఆవు పెరుగుతో, వెన్నతో ఈ పదార్థాలు వేటితో అయినా అభిషేకం చేయించుకోండి. పంచదార కలిపిన జలాలతో అయినా అభిషేకం చేయించుకోండి. దానివల్ల సమస్త శుభాలు చేకూరతాయి. సంకటనాశిక ganesha స్తోత్రం కానీ, ganesha పంచరత్న స్తోత్రం కానీ గణపతి ఆలయంలో కూర్చొని పఠించడం లేదా శ్రవణం చేయటం చేయండి. అన్నిటికంటే గొప్పది లక్ష్మీ గణపతి స్తవం, వేదంలో చెప్పారు, చాలా శక్తివంతమైనది. ఈ ఆశ్వీజ మాసంలో సంకష్టహర చతుర్థి శుక్రవారం వచ్చింది కాబట్టి లక్ష్మీ గణపతి స్తవాన్ని ఎవరైతే గణపతి ఆలయంలో కూర్చొని లేదా ఇంట్లో కూర్చొని కనీసం ఒక్కసారి చదివినా సరే కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల కళారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. అంతటి శక్తి అక్టోబర్ పదో తేదీ సంకష్టహర చతుర్థికి ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గణపతి అనుగ్రహానికి, లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.